Prime nine ఛానల్ ముప్పై లక్షల సబ్స్క్రైబర్లను చేరుకున్న సందర్భంగా Vijayawada MP Kesineni Chinni cake cut చేసి అభినందనలు తెలిపారు. రాబోయే కాలంలో ప్రైమ్ నైన్ మరిన్ని మైలురాళ్లను చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
ఈ ఉత్సవ హడావుడిలో పెరిగారన్నా లేకపోతే మామూలుగానేనా?
మామూలుగా పెరిగారు.
Congratulations Prime nine T V. ఓ నా చిన్న ముక్క పెట్టు,
అన్న, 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 ఆగండి అన్న, అట్లా
పెట్టినట్టు పెట్టు,
స్పూన్తో పెట్టండి.
పైన క్రీమ్ తీసేసి పెట్టు.
ఆ చెర్రీ పెట్టండి, చెర్రీ పెట్టండి, చెర్రీ పెట్టండి.
చెరీ తీయండి, అది వద్దన్న క్రీమ్.
Okay sir. Prime nine T V ముప్పై లక్షల సబ్స్క్రైబర్స్ అంటే త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ దాటిన సందర్భంగా టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి శుభాకాంక్షలు. తప్పకుండా వార్తలు నిర్భయంగా సోషల్ అవేర్నెస్తో చక్కటి వార్తలను ప్రసారం చేసి మరింత ప్రజా ప్రేక్షకాదరణ పొందాలని, త్వరలోనే టెన్ మిలియన్ అందుకోవాలని ఆశిస్తూ ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు.